మనకి తెలంగాణ రాష్ట్ర మహిళా ఫుట్బాల్ ఛాంపియన్షిప్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా నిజామాబాద్ టైగర్ సిపి గారికి, అలాగే ఏసీపీ గారికి, మరియు మా రాజేందర్ రెడ్డి అన్న గారికి, మరియు రాష్ట్ర ఫుట్బాల్ అసోసియేషన్ సెక్రటరీ పాలన్న గారికి, కవితారెడ్డి గారికి, మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సార్కు మా క్రీడల బాధ చెప్పాలా? సార్ క్రీడాకారుడే, బాక్సింగ్ క్రీడాకారుడు, ఫ్లై వెయిట్లో తన ఛాంపియన్షిప్ కూడా సాధించారని చెప్పి తెలిసింది. సార్, మా నిజామాబాద్లో ఇప్పుడు తెలిసింది అనుకుంటా, మేము ప్రైవేట్ ఫుట్బాల్ గ్రౌండ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్నాం సార్. ఇక్కడ కోచెస్ లేరు, గ్రౌండ్స్ లేరు, అయినా కూడా ఇక్కడ జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారని చెప్పి చెప్పచ్చు సార్. ఈ సంవత్సరమే ఇద్దరు అర్జున అవార్డు గ్రహీతలు కూడా ఉన్నారు సార్, బాక్సింగ్ క్రీడాకారులు. కాబట్టి మా క్రీడాకారులు మీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదైనా స్పోర్ట్స్ కోటా ఇవ్వాలని చెప్పి మేము క్రీడా సంఘాల తరఫున కోరుతున్నాం సార్. అంతేకాకుండా మన పోలీస్ పిల్లలకు రీసెంట్లీ మొన్ననే బాక్సింగ్, పుష్లో కూడా ఛాంపియన్షిప్లు వచ్చినాయి సార్. వారికి కూడా మీరు కొంచెం స్పోర్ట్స్ కోటా నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
6 to 8 girls మన పోలీస్ డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ కోటాలో అయ్యింది. తర్వాత మన ఉమెన్స్కి చైర్మన్ ఎవరైతే ఉన్నదో ఆమె కూడా మీనా, ఆమె కూడా police department to the nationals ఆడిన వల్ల ఆమెకి జాబ్ వచ్చింది. సో ఆమె ఇప్పుడు ఉమెన్స్ టీమ్కి అంతా ఆమెనే ఇన్ఛార్జ్ మేడం మీనా గారు. సో మీనా గారికి thank you. Hyderabad నుంచి వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్లో టఫ్ టైం ఉన్నా టైం తీసుకొని వాళ్ళ హస్బెండ్ తీసుకొని వచ్చారు ఇప్పుడే. సో నాకు తెలుసు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎట్లా, నా ఫ్యామిలీ అంతా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత హార్డ్ వర్కింగ్ ఉంటుందో. మన పండుగలు వస్తే మనమంతా ఎంజాయ్ చేస్తుంటాం, వాళ్ళు ఏమో రోడ్ల మీద వర్క్ చేస్తూ ఉంటారు. So please players, police department ఇక్కడ ఎక్కువ ఉంది కాబట్టి మనం ప్లేయర్స్గా ఏమి ఇవ్వలేము, బట్ ఒక్కటి ఇవ్వగలుగుతాం స్పోర్ట్స్ మ్యాన్. అందరు నిలబడి పోలీస్ డిపార్ట్మెంట్ అందరు క్లాప్స్ కొట్టాలని మీ ప్లేయర్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ప్లీజ్ క్లాప్స్ చేయండి అందరు. Thank you very much police department. డ్రెస్లో నీట్నెస్ అంత బాగుంటుంది, కానీ ఫ్యామిలీ లైఫ్ నుంచి ఎంత దూరం ఉంటుందో నా బ్రదర్ పోలీస్ డిపార్ట్మెంటే, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. బట్ అయినా వాళ్ళు ఇంటి బాధలన్నీ మర్చిపోయి మన గురించి రోడ్డు మీద నిలబడి వర్క్ చేస్తారు. నాకేం వర్డ్స్ లేవు. తెలంగాణ ఫుట్బాల్ తరఫు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీనా ప్లీజ్ మేడంకి చిన్న సత్కారం చేయాలని. ఎందుకంటే సార్, ఈరోజు నిజామాబాద్లో ఫుట్బాల్ జరిగినా, ఎక్కడ ఫుట్బాల్ జరిగినా మేడం ఫైనాన్షియల్లీ హెల్ప్ చాలా చేస్తుంది సార్. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేసేవారు. సో ఆమె నిన్న కూడా మేడం అసలు ఫారెన్ నుంచి వచ్చి పొద్దున్నే ఇక్కడ ఆమె ప్రొఫెషనల్ డాక్టర్ అయినా గర్ల్స్కి ఇంత ఎంకరేజ్ చేస్తుంది. తర్వాత వాళ్ళ టీం, తన టీం ఏదైతే స్పాన్సర్ చేస్తుందో వాళ్ళని మేము నేషనల్ టీం కూడా చేసిన డబ్బులు ఖర్చు చాలా వస్తుంది సార్. సో అయినా తను అన్నీ చేస్తుంది. ప్లీజ్ మీనా అండ్ జావిద్ సాబ్ కూడా మేడంకు एक बार.